ఒడ్డు పొంటి ఎవడో గడ్డి కోసుకపోతుండు, మరి ఆయనకి ఏం నాశనం వచ్చిందో అని ఒక పాట రాసిన. మరి సూత్రులు లైకులు కొడతలేరు, షేర్ చేస్తలేరు. మరి గిట్లయితే మరి ఊరు వస్తుందా ఆ పాట? ఊరు రావాలి, ఊరు రావాలంటే మీరు లైకులు కొట్టాలి. సరే ఇప్పుడు వాడుతున్నా, మరి ఇప్పుడు దీనికి కొట్టురు లైకులు. ఒడ్డు పొంటి ఎవడో గడ్డి కోసుకపోతుండు, ఒడ్డు పొంటి ఎవడో గడ్డి కోసుకపోతుండు, మనకేమి నాశనకాలము వచ్చిందో తెలుస్తలేదు. నా గడ్డే దొరికిందా ఆనికి, నా భూమే దొరికిందా ఆనికి, నా బర్రె అయితే ఎండుతుంది గడ్డి కోసుకపోతే, నా బర్రె గోసదలుగుద్ది తప్పక ఆనికైతే, నా బర్రె గోసదలుగుద్ది తప్పక ఆనికైతే, నా సేతుకైతే దొరకాలి, నా సేతుకైతే దొరికితే దుమ్ము దుమ్ము చంపుతా, నా ఒడ్డు పొంటి ఎవడో గడ్డి కోసుకపోతుండు, మనకేమి నాశనకాలము వచ్చిందో తెలుస్తలేదు, ఏ ఊరో తెలుస్తలేదు, ఏ పల్లెనో తెలుస్తలేదు, ఒడ్డు పొంటి ఎవడో.